పాదాలు తెగి నర్సంపేట నిండా ప్రవహిస్తే ఎట్లుంటుందో దుంకి మాధవన్నను ఆశీర్వదించడానికి సమ్మక్క సారలమ్మ వారసులు, మా సోదరి సోదరి మనులు వేల మంది ఆడబిడ్డలు వచ్చి ఇవాళ మా మాధవన్నను ఆశీర్వదించడానికి వచ్చిందంటే మాధవన్న 50,000 మెజార్టీతోనే గెలిపిస్తాడని ఇంతమంది ఆడబిడ్డల అభిమానాన్ని చూరగొనడం అంటే మాధవన్న పోయిన జన్మలో ఎంతో పుణ్యం చేసుకున్నాడు కాబట్టి ఇంతమంది మా ఆడబిడ్డల ఆశీర్వాదం మాధవన్నకు దక్కింది. పాత్రికేయ మిత్రులారా, మీరు ఒక్కసారి కెమెరా మొత్తం తిప్పుని దయచేసి మీకు దండం పెడతా. నా మీద కాదు పెట్టాల్సింది, నా మీద కాదు కెమెరా, నేను ఎప్పుడైనా కనిపిస్తాను మీకు కెమెరాలలో చూపించడానికి. మా ఆడబిడ్డలను అందరినీ ఒక్కసారి వాళ్ళందరినీ కూడా చూపింది, చూపించి మొత్తం వీడియో తీసి ఫామ్ హౌస్లో పండుకునే ముందల కేసీఆర్కి ఒక్కసారి చూపింది. 6 పెగ్గులు పోయి 16 పెగ్గులు వేయాలి మా అమ్మలక్కలకి. ఇంతమంది మా మాధవన్నను ఆశీర్వదించడానికి వస్తే కేసీఆర్ దత్తపుత్రుడు దిక్కులేనోడు అయిపోయిండు, అనాథ అయిపోయిండు. నర్సంపేట నియోజకవర్గంలో సుదర్శన్ రెడ్డి ఇంకా అనాథని అంగిలాది దింపుకొని బజార్ల తిరగాల్సిందే అని చెప్పి కేసీఆర్కు తెలవాలి. ఇవాళ మిత్రులారా, ఇక్కడ గతంలో ప్రాతినిధ్యం వహించిన పెద్దలు రేవూరి ప్రకాష్ రెడ్డి గారు నాకు అత్యంత సన్నిహితులు, మీకు తెలుసు. ఇవాళ కాంగ్రెస్ పార్టీ, తెలుగుదేశం పార్టీ, మా కమ్యూనిస్టు సోదరులు కోదండరామ్ గారి మిత్రులు అందరూ కూడా ఇవాళ ప్రజా కూటమి కట్టి ప్రజల దగ్గరకు వచ్చి మన మాధవన్నని గెలిపించి మీ నియోజకవర్గ ప్రతిష్ట, మీ గౌరవాన్ని పెంచడం కోసం మేమందరం కూడా ఇక్కడికి రావడం జరిగింది. వేలాదిగా మీరు వచ్చి మమ్మల్ని ఆహ్వానం పలికి అభిమానం చూపినందుకు మీకు అందరికి కూడా ధన్యవాదాలు. సోదరులారా, ఈ ఎన్నికలు ఆషామాషి ఎన్నికలు కావు. ఈ ఎన్నికలు ప్రతి 5 ఏళ్లకు వచ్చే ఎన్నికలు కావు. ఈ ఎన్నికలు తెలంగాణ ప్రజల భవిష్యత్తు, మన బతుకును, మన జీవితాలను శాసించి మన జీవితాలను బాగు చేయాలన్నా లేదా మన జీవితాలను బుగ్గిపాలు చేసి బొందల గడ్డలకు తోలాలన్నా నిర్ణయం చేసే ఎన్నికలు. తెలంగాణ రాష్ట్రం తెచ్చుకున్నప్పుడు ఆనాడు ప్రజల భావోద్వేగాలను రెచ్చగొట్టి 14 ఏళ్లు ఉద్యమం చేసిన నేను నీళ్లు, నిధులు, నియామకాలు అమలు చేయాలంటే ఒక్క అవకాశం ఇవ్వండి అని చెప్పి కల్వకుంట్ల చంద్రశేఖరరావు గారు అడిగితే ప్రజలు పాపం ఎన్నోసార్లు కాంగ్రెస్ కేసినాం, కొన్నిసార్లు టీడీపీ కేసినాం, ఒక్కసారి కేసీఆర్ కేస్తే మనకు ఏదైనా మేలు చెయ్యకపోతాడా అని ఆశతో ఆలోచనతో పేదోళ్ళందరూ కూడా కేసీఆర్ కు పట్టం కట్టిండ్రు. ఇవాళ కేసీఆర్ కు పట్టం కట్టిన తర్వాత మనకేమొచ్చిందో ఒక్కసారి ఆలోచన చెయ్యండి. మనకు డబుల్ బెడ్రూమ్ ఇల్లు ఇస్తా అన్నాడు. ఇక్కడ ఉన్న వాళ్ళకి ఎవరికైనా డబుల్ బెడ్రూమ్ ఇల్లు వచ్చినాయా? దళితులకు 3 ఎకరాల భూమి ఇస్తా అన్నాడు. ఇక్కడ ఉన్న వాళ్ళకి ఎవరికైనా 3 ఎకరాల భూమి వచ్చిందా? ఇంటికో ఉద్యోగం ఇస్తా అన్నాడు. ఇక్కడ ఉన్న మిత్రులకు ఎవరికైనా ఉద్యోగాలు వచ్చినాయా? 1,00,000 రూపాయలు రైతు రుణమాఫీ చేస్తా అన్నాడు. రైతు రుణమాఫీ జరిగిందా? ఇక్కడ ఉన్న పిల్లలకు ఫీజు రియంబర్స్మెంట్ చేస్తా అన్నాడు. కేజీ టు పీజీ ఉచిత నిర్బంధ విద్య అమలు చేస్తా అన్నాడు. జరిగిందా? గిరిజనులకు 12% రిజర్వేషన్ ఇస్తా అన్నాడు, ఇచ్చిండా? మైనార్టీలకు 12% రిజర్వేషన్ ఇస్తా అన్నాడు, ఇచ్చిండా? మీ నియోజకవర్గానికి 300 పడకల ఆసుపత్రి కడతా అన్నాడు, కట్టిండా? అదెందుకు జూరాల నుంచి పాకాలకు నీళ్లు తెచ్చి మీ పాదాలు కడుగుతా అన్నాడు, వచ్చినాయా? మరి జూరాల నుంచి పాకాలకు నీళ్లు తెస్తా అని పనికి మాలిన మాటలు చెప్పి ఇవాళ పెద్ది సుదర్శన్ రెడ్డిని తీసుకొచ్చి మన ముందర నిలబెట్టిండు. ఇవాళ జూరాల పాకాల నీళ్లు తెస్తా అని మనల్ని మోసం చేసిన వాళ్ళను చెడ్డీలిప్పి కొట్టాల్సిన అవసరం ఉందా లేదా ఒక్కసారి ఆలోచన చెయ్యండి. ఇవాళ సోదరులారా, పెద్ది సుదర్శన్ రెడ్డి అంటేనే కమిషన్లకు బడా బాబు. ఆయన అయ్యా 6% తీసుకుంటే ఈయన 12% అడిగే పరిస్థితులు వచ్చినాయి. ఇక ఆ మధ్య కాలంలోనే పేపర్లు చూసిన చివరికి ఆయన కుటుంబ సభ్యులు బతుకమ్మ చీరలు కూడా వదులుతలేరా? పేదలకు ఇవ్వాల్సిన బతుకమ్మ చీరలు కూడా వాళ్ళే తీసుకుంటున్నారంటే ఈ రోజు రాష్ట్రంలో ఉన్న పరిస్థితి ఎట్లుందో ఒక్కసారి ఆలోచన చేయండి. కాబట్టి మిత్రులారా, ఇవాళ మన భవిష్యత్తును ఇవాళ మనం ఓటు వేయడానికి పోయి ఓటేసి మనం బయట రోడ్డు మీదకి వస్తే అనుకోకుండా మనకు ఏ లారో కారో గుద్దుతే కూడా మనం చచ్చిపోవచ్చు. ఓటేసిన మరుక్షణం మనం చచ్చిపోయినా మన ఓటు 5 సంవత్సరాలు మనల్ని, మన బిడ్డల్ని, వాళ్ళ బిడ్డల్ని, వాళ్ళ బిడ్డల్ని తరతరాలుగా పాలించే నాయకుడిని ఒకవేళ తప్పుడు నాయకుడిని ఎన్నుకుంటే అప్పుల ఊబిలో రాష్ట్రాన్ని ముంచేస్తే ఇక మన బతుకులు మొత్తం చీకటిమయం అయిపోయే పరిస్థితులు ఉన్నాయి. కాబట్టి ఈ ఎన్నికలలో ప్రజల ఆకాంక్ష నెరవేరాలంటే ఇవాళ ప్రజలు విజ్ఞతతో ఆలోచన చెయ్యాలి. చంద్రశేఖరరావు పక్షాన ప్రజలు లేరు. కేసీఆర్ నమ్మకమంతా మూటల మీద, లేకపోతే ముఠాల మీద. ఆయన పట్నం నుంచి మూటలను పంపిస్తాడంట, పల్లెల్లో ముఠాలు కడతాడంట, ఈ ముఠాలు మన మీద గెలుస్తారంట. నిన్న మొన్న చూస్తున్నా అక్కడక్కడ కొంతమంది అధికారులు కూడా, ముఖ్యంగా పోలీస్ అధికారులు మా కాంగ్రెస్ పార్టీ కార్యకర్తల మీద అక్రమ కేసులు పెడుతున్నారు. కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలకు విజ్ఞప్తి చేస్తున్నా, ఒక డైరీ పెట్టండి. ఇవాళ మనల్ని ఇబ్బంది పెట్టే అధికారుల పేర్లు డైరీలో రాయించండి. డిసెంబర్ 12 నాడు
సార్ కొన్ని విజువల్స్ పంపాను సార్,
మన ప్రభుత్వం వస్తుంది.
కొన్ని విజువల్స్ పంపాను సార్ మీకు.
ఇవాళ అక్రమ కేసులు పెట్టి మీ ఎన్నికల ప్రచార కార్యాలయం మీద అక్రమ దాడులు చేసిన అధికారులను డిసెంబర్ 12 నాడు మన ప్రభుత్వం వస్తుంది.
ఒక నిమిషం వచ్చింది మాట్లాడేది.
వచ్చిన మన ప్రభుత్వంలో శంకరగిరి మాన్యాలు పట్టిస్తాం. శంకరగిరి మాన్యాలు సరిపోకపోతే నల్లమల్ల అడవుల దారి పట్టిస్తామని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నా. మిత్రులారా, చాలా విషయాలు మాట్లాడేవి ఉన్నాయి, కానీ ఎన్నికలు దగ్గరకు వచ్చినాయి, సమయభావం ఉంది. సమయభావం తక్కువ ఉన్నందుకు ఈరోజు కొన్ని ముఖ్యమైన నిర్దిష్టమైన అంశాలు మీతో ఈరోజు చర్చించదలుచుకున్నా. సోదరులారా, రేపు మన కాంగ్రెస్ ప్రభుత్వంలో మన ప్రభుత్వంలోకి వస్తున్నాం. మనం వచ్చిన వెంబడే ఈ ప్రాంతంలో ఉండే రైతులందరికీ విజ్ఞప్తి చేస్తున్నా, మీరెవ్వరు కూడా బ్యాంకులకు ఒక్క రూపాయి కట్టకండి.
భయ్యా ట్రైపాడ్ కదులుతుంది స్వామి, ట్రైపాడ్ కదులుతుంది, కదలగదు.
12 తారీఖు నాడు మన ప్రభుత్వం వస్తుంది.
నీ దగ్గర కదులుతుంది, నేను చూస్తున్నప్పటి నుండి ఇక్కడ షేక్ అవుతుంది.
2 లక్షల రూపాయల రైతు రుణమాఫీ చేసి, 2 లక్షల రూపాయల రైతు రుణమాఫీ చేసి 100 రోజుల్లో మీ పాస్ పుస్తకాలు మీ ఇంటికి తెచ్చిచ్చే బాధ్యత మన మాధవన్నది. మీ బిడ్డగా 100 రోజుల్లో బ్యాంకులలో ఉండే మీ పాస్ పుస్తకాలు మీ ఇంటికి తెచ్చిచ్చే బాధ్యత మాధవన్నది. అదే విధంగా ఇందిరమ్మ ఇల్లు ఆనాడు ప్రతి పేదవాడికి కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉన్నప్పుడు ఇందిరమ్మ ఇల్లు ఇచ్చిన చరిత్ర కాంగ్రెస్ పార్టీది. కేసీఆర్ ఎన్నికలలో చెప్పిండు, డబ్బా ఇల్లు వద్దు, డబుల్ బెడ్రూమ్ ఇల్లు ముద్దు అని. ఎవరికైనా వచ్చినాయా డబుల్ బెడ్రూమ్ ఇల్లు?
కాబట్టి ప్రతి పేదవాడికి ఇందిరమ్మ ఇల్లు ఇస్తాం, డబుల్ బెడ్రూమ్ ఇల్లు కట్టుకోండి, మీకు ఎక్కడ జగ ఉంటే అక్కడ ఇల్లు కట్టుకోండి, 5 లక్షల రూపాయలు ఉచితంగా పేదవాళ్లకు ఇందిరమ్మ ఇళ్ళకిచ్చే బాధ్యత కాంగ్రెస్ పార్టీ తీసుకుంటుంది. ఇదే కాకుండా గతంలో ఇందిరమ్మ ఇల్లు తీసుకున్న వాళ్ళకు కూడా ప్రతి వాళ్లకు 2 లక్షల రూపాయలు అదనంగా ఇందిరమ్మ ఇళ్ళకిచ్చే బాధ్యత కాంగ్రెస్ పార్టీ తీసుకుంటుందని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నా. మిత్రులారా, ఇక్కడ మా అమ్మలక్కలు అందరూ ఉండు, డ్వాక్రా సంఘాల సభ్యులు ఉన్నారా తల్లి? ఇక్కడ చేతులు ఎత్తండి. అన్ని చేతులు వేసిన డ్వాక్రా సంఘంలో మిమ్మల్ని అందరినీ దివాలా తీపించండి కేసీఆర్. గతంలో నగ్గదు మీ చేతుల, కొత్త నోటు మీ చేతులు ఆడేటి. కేసీఆర్ వచ్చినాక చెల్ల నోటు లాగా అయిపోయింది డ్వాక్రా సంఘాలు, రద్దు చేసిన 1000 నోటు లాగా అయిపోయింది డ్వాక్రా సంఘాల సంగతి. కాబట్టి ఇవాళ డ్వాక్రా సంఘాలకు 1,00,000 రూపాయలు ఉచితంగా ఇవ్వడమే కాకుండా 10 లక్షల రూపాయల రివాల్వింగ్ ఫండ్ ఇచ్చి ఆడబిడ్డలందరినీ లక్షాధికారులను చేసే బాధ్యత ఇవాళ కాంగ్రెస్ పార్టీ తీసుకుంటుంది. అదే విధంగా ముసలమ్మకు ముసలాయనకు గతంలో కాంగ్రెస్ పార్టీ పింఛన్లు ఇచ్చేది. ఇవాళ కేసీఆర్ వచ్చినాక ముసలమ్మకి ఇస్తే ముసలాయనకు లేదు, ముసలాయనకి ఇస్తే ముసలమ్మకు లేదు. ఉన్న దరిద్రమంతా మన ముసలాళ్ళ మీదనే చూపిస్తున్నాడు. కాబట్టి ఇవాళ ముసలమ్మకు ముసలాయనకి ఇద్దరికి 1000 రూపాయలు కాదు, 2,000 రూపాయలు, 4,000 రూపాయలు పింఛన్ ఇచ్చే బాధ్యత కాంగ్రెస్ పార్టీ తీసుకుంటుంది. ప్రభుత్వ ఉద్యోగస్తులకేమో 55, 58 ఏళ్ళంట పింఛను, మన పేదోళ్ళకేమో 65 ఏళ్ళంట. అందుకే ఆలోచన చేసినాం, సర్కారీ నౌకరుదారుకు ఎట్లయితే 58 ఏళ్ళ పింఛను వస్తుందో అదే విధంగా పేదోళ్ళకు కూడా 58 ఏళ్ళు నిండిన ప్రతి ఒక్కరికి 2,000, 4,000 రూపాయలు పింఛను ఇచ్చే బాధ్యత కాంగ్రెస్ పార్టీ తీసుకుంటుంది. అదే కాకుండా మా పేద ఆడబిడ్డలు తమ పిల్లలకు సన్న బియ్య అన్నం పెట్టాలంటే ఇవాళ చాలా కష్టాలు ఎదుర్కొంటారు. సంపాదన అంతా సన్న బియ్యానికే పోతున్నాయి. కాబట్టి కుటుంబంలో ఉన్న ప్రతి ఒక్కరికి 6-6 కిలోల చొప్పున కుటుంబంలో 5 మంది ఉంటే 30 కిలోల సన్న బియ్యం ఉచితంగా సన్న బియ్యం పేదలకు ఇచ్చే బాధ్యత కాంగ్రెస్ పార్టీ. ఇదే కాకుండా మా అమ్మలక్కలు అందరూ ఈడుండ్రు. చిన్నప్పుడు మా అమ్మ కూడా ఇంట్లో వంట కట్టెల పొయ్యి మీద చేసేది. కట్టెల పొయ్యి మీద కట్టెలు పచ్చిగుంటే ఊది ఊది పొగకు కళ్ళు మండిపోయి ఊపిరితిత్తులకు పొగ పోయి చచ్చిపోయే కాలం వచ్చింది. కాబట్టి మా ఆడబిడ్డలందరికీ కట్టెల పొయ్యి మీద వండే కర్మ ఇక ఉండదు. కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి రాగానే 6 సిలిండర్లు సంవత్సరానికి, 6 సిలిండర్లు సంవత్సరానికి మా ఆడబిడ్డలకు ఉచితంగా ఇవ్వడానికి ఇవాళ కాంగ్రెస్ పార్టీ నిర్ణయం తీసుకున్నది. 2 గంటలలో వండాల్సిన వంట అరగంటలో వండి పిల్లలను బడికి పంపించి మంచిగా కుర్చీలో కాలు మీద కాలు వేసుకొని ఈటీవీలో మా టీవీలో వచ్చే సీరియల్స్ అన్నీ మా అక్కలు మా అమ్మలు చూడొచ్చు. మీ సమయం అంతా స్వేచ్ఛగా మీరు వాడుకోవచ్చు. అదే విధంగా ఇక్కడ యువకులు ఉన్నారు, మా యువ మిత్రులు అక్కడ కూడా ఉన్నారు, ఆ వెనకాల ఉన్నారు, ఇగో ఈ పక్కన కూడా ఉన్నారు. మా యువ మిత్రులు అందరూ నా నౌకరు కోసం పాపం కొట్లాడుతురా, మా సార్కు నౌకరు ఇప్పించాలంటారు ఈ పక్క నుంచి ఆ పక్క నుంచి. నా నౌకరికి నాకు వయసు ఉంది, ఓపిక ఉంది, నా నౌకరికి ఏం తొందర లేదు. నౌకరు ఎంత ముందు వచ్చినా నాకేం కాదు, మంచిగానే ఉన్నా. కానీ మీకు నౌకరు ఆలస్యమైందనుకో మీ పెళ్ళిళ్ళు అయ్యేది కష్టం ఉన్నది. ఇవాళ యువకులకు తెలంగాణ వస్తే కేసీఆర్ ఇంటికో నౌకరు ఇస్తా అన్నాడు. ఇళ్ళ అమ్మలు అమ్మమ్మలు అందరూ మా పిల్లగానికి నౌకరు వస్తుందని అమ్మలు, మా మనమనికి మనవరాలకు నౌకరు వస్తుందని, ఆడబిడ్డకు నౌకరు వస్తే కట్నం లేకుండా పెళ్లి చేయొచ్చు అనుకున్నారు. మగ పిల్లగానికి నౌకరు వస్తే మంచిగా కట్నం వస్తుంది, మంచి ఇల్లు కట్టి పెట్టవచ్చు అనుకున్నారు. కానీ 5 ఏళ్ళల్లా ఒక్కరు కూడా నౌకరు ఇయ్యలే. కాబట్టి ఇవాళ బెండకాయ ముదిరినా పోరగాడు ముదిరినా దేని కాకుండా పోతాడు. మరి మీకు నౌకరు రావాలంటే మీరు ఒక్క పని చెయ్యాలి. ఏందా పని? ఒక్క నౌకరు ఊడగొట్టాలి. ఎవరో ఒక్కడు, ఎవరో ఒక్కడు, ఎవరో ఒక్కడు, ఎవరో ఒక్కడు, గట్టిగా చెప్పాలి, ఎవరో ఒక్కడు. కేసీఆర్ నౌకరు, ఒక్క నౌకరు మీరు ఊడగొట్టుంది 100 రోజుల్లో 1,00,000 నౌకర్లు ఇచ్చే బాధ్యత నాది. ఒక్క నౌకరు మీరు ఊడగొడితే 100 రోజుల్లో 1,00,000 నౌకర్లకు నోటిఫికేషన్లు ఇచ్చే బాధ్యత నాది. కాబట్టి సోదరులారా, రైతులకు రుణమాఫీ జరగాలన్నా, ఇందిరమ్మ ఇళ్ళకు 5 లక్షలు రావాలన్నా, ముసలమ్మకు ముసలాయనకు పింఛన్ ఇవ్వాలన్నా, డ్వాక్రా సంఘాలకు 1,00,000 రూపాయలు ఉచితం, 10 లక్షల రూపాయల రివాల్వింగ్ ఫండ్ ఇవ్వాలన్నా, 6 కిలోల బియ్యం ప్రతి మనిషికి, 6 సిలిండర్లు కుటుంబానికి ఉచితంగా ఇవ్వాలన్నా, 1,00,000 ఉద్యోగాలు ఇవ్వాలన్నా నేను మిమ్మల్ని లంచం అడుగుతలేను, కేసీఆర్ లాగా కమిషన్ అడుగుతలేను, పెద్ది సుదర్శన్ రెడ్డి లాగా వాటాలు అడుగుతలేను. మిమ్మల్ని ఒక్కటే ఒక్కటి అడుగుతున్నా. కేసీఆర్ మొన్న వరంగల్ వచ్చినప్పుడు డబుల్ బెడ్రూమ్ ఇల్లు కట్టిస్తే కోడి కూర కావాలి, కళ్ళు సీస కావాలి అన్నాడు. నేను మిమ్మల్ని కోడి కూర కళ్ళు సీస కూడా అడుగుతలేనా? మా పెద్దమ్మని కోడి కూర అడుగుతలేను, మా దోస్తులను కళ్ళు సీస అడుగుతలేను. ఏమడుగుతున్నా నేను మిమ్మల్ని? ఏమడుగుతున్నా? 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 చేతి గుర్తుకు ఒక్క ఓటు వేయండి అని అడుగుతున్నా. పోలింగ్ బూతులకు ఓంగనే గుండెల నిండా ఊపిరి పీల్చుకోండి, కళ్ళు మూసుకొని సమ్మక్కను సారలమ్మను తలుచుకోండి, ఆ తర్వాత సోనియమ్మను తలుచుకోండి. ఈవీఎంల హస్తం గుర్తు కనిపించిన కాడ ఒక్క ఏలు పెట్టి గట్టి కొట్టుంది. ఆ ఒత్తుడు ఒత్తుడు ఇందిరమ్మ రాజ్యానికి తలుపులు తెరుచుకోవాలి. ఇందిరమ్మ రాజ్యం రావాలంటే హస్తం గుర్తు మీద ఏలు పెట్టి ఒత్తాలి. ఒత్తుతారా? హస్తం గుర్తు మీద ఏలు పెట్టి గట్టిగా ఒత్తుతారా? అందరు చేతులు ఎత్తి చెప్పాలి. హస్తం గుర్తు మీద గట్టిగా ఏలు పెట్టి ఒత్తుతారా? ఇక నాకు నమ్మకం వచ్చింది, మా మాధవన్న 50,000 ఓట్లతోని గెలుస్తాడని. మీ అందరి ఆశీర్వాదం, మీ అందరి మద్దతు, మీ మనసు నిండా ఆశీస్సులు మా మాధవన్నకు ఉండాలి. ఇందిరమ్మ రాజ్యం రావాలి. హస్తం గుర్తుకే, హస్తం గుర్తుకే. రాహుల్ గాంధీ గారి నాయకత్వం, రాహుల్ గాంధీ గారి నాయకత్వం. ధన్యవాదాలు మిత్రులారా.
సార్ సార్ ఒకసారి స్టేజ్ అభిమానులు సార్ ప్లీజ్ ఒకసారి అభిమానులు ఒకసారి మీరు వెనక జరగండి, మీరు వెనక జరగండి, మీరు వెనక జరగండి. శంకర్ రేవంత్ రెడ్డి గారికి కృతజ్ఞతలు సార్. మీరు ఇచ్చిన సందేశాన్ని పూర్తిగా తీసుకొని.